వాడు మొత్తం నా దాంట్లోనే చూస్తున్నా. ఒక్క నెంబర్ అయినా నీకు కావాల్సింది. ఒక్క నెంబర్ కూడా మ్యాచ్ అవ్వట్లేదు. తమ్ముడు కాదు కొడుకుది కూడా లక్కీ హ్యాండేరా. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. Working ఎంప్లాయీస్కి నిజంగా వీక్ స్టార్టింగ్ నుంచి వీక్ ఎండింగ్ వరకు వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటారు. కానీ ఆ వీకెండ్ ఏమో అలా వచ్చి సెకండ్లో వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది. వీకెండ్ కోసం మనం తిండి దగ్గర నుంచి షాపింగ్ దగ్గర నుంచి ప్రతి థింగ్ కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటాము. నా రొటీన్ షెడ్యూల్ అయితే మార్నింగ్ 5 కల్లా లెగవడం, 6:30 కల్లా లంచ్ బాక్స్ తీసుకొని నా వర్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోవడం, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 7 అవుతుంది. రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయడం, ఇలా ఉంటుందన్నమాట. చాలా టైట్ షెడ్యూల్. మరి మనకి కూడా అప్పుడప్పుడు హ్యాపీ మూమెంట్స్ కావాలి అని అనిపిస్తుంది కదా. మాకు మా బ్రదర్ అలాగే కజిన్స్ చాలామంది హైదరాబాద్లోనే ఉంటారు. సో వీలు కుదిరినప్పుడల్లా ఒక వీకెండ్ అయితే కలుస్తూ ఉంటాము. ఆ మూమెంట్స్ని నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. కాసేపు లెమన్ అండ్ స్పూన్ అని చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. నేనేం చేశాను అంటే లెమన్ అయితే కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది అని టమాటో ప్లేస్ చేశాను అనమాట. ఇంట్లో రెసిపీస్ అన్నీ చకచకా కంప్లీట్ చేసేసి కాసేపు వీళ్ళతో ఫన్ టైం అయితే స్పెండ్ చేశాను. స్టార్ట్ చేయనా?
ఉమ్.
Ding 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 ding. First number 57.
Strike అవుటేనా?
Strike out చేసుకో. ఇద్దరికీ ఉందా? నాకు తప్ప. Next number 84, 84, 84. A my first number.
ఏమన్నా చెప్పాలా? ఒక లైన్ అయినా కానీ ఒక
Top first 5 అయిపోయినా చాలు.
first five అయిపోయిందా?
ఇప్పుడు చెప్పాను కదా, వీటిలో ఆ 5 ఏ పొజిషన్లో ఉన్నా నువ్వు చెప్పచ్చు.
ఏమని?
5
5 అని చెప్పాలా?
5 అయిపోయాయి అని చెప్పు.
ఫస్ట్ ఫైవ్ అయిపోయింది.
ఫస్ట్ 5 అయిపోయాయి అని చెప్పు. తర్వాత లైన్ 1 మొత్తం కంప్లీట్ అవ్వాలి. అలా నీకు లైన్ 2 అయినా కూడా చెప్పచ్చు. లైన్ 1 అవ్వలేదు కదా అని మళ్ళీ వెయిట్ చేయొద్దు, సరేనా? 69, 69. ఒక్క నెంబర్ లేదు.
ఫస్ట్ 5 అని చెప్పాలా? 5
అయిపోయిందా ఫస్ట్ 5? నెంబర్స్ చెప్పు.
20, 41, 25,
20, 41, 25,
70, 70,
70. Okay,
57.
57. Top 5 అయిపోయింది. ఇంకా లైన్ 1, లైన్ 2, లైన్ 3.
ఫుల్ హౌస్ కూడా ఉంది.
అది ఓకేలే. నేను చూస్తున్నా అనమాట. 68, అట్లీస్ట్ 68 అయినా ఉందని చూసా. లేదు.
89 ఉందేమో చూడు.
89, 89 చూసా, ఏది లేదు. పోనీ 89 పెడుతున్నాను.
ఇప్పుడు ఏంది అది 89?
నీ ఇష్టం. 89 నీ దగ్గర ఉందంటే 68 కదా.
68 నా దగ్గర ఉంది.
ఇద్దరు ఇద్దరేరా నాకు తగిలారు. 32 32. ఎందుకు ఇంకా కాయిన్స్ అన్ని తీసి పెడుతూ ఉంటా, అర్థమైంది నాకు ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వదని.
ఇంకొకటి, ఇంకొక నెంబర్.
ఏ లైన్ ఏ నెంబరో చెప్పిస్తా.
చెప్తా చెప్తా.
63 63 ఫస్ట్ టైం అబ్బా. 74 74. నేను అసలు ఏం చూడట్లేదు అబ్బా, ఇట్లా ఇట్లా చేస్తున్నా, అదే వచ్చింది. మళ్ళీ మీరు అట్లా కూడా అంటారని చెప్తున్నా.
కానీ ఒకేసారి 4 వచ్చేసరికి
డౌట్ వస్తుంది.
ఒరే, నేను ఇట్లా ఇట్లా అన్నా, అసలు వాటికల్లా చూడట్లేదు.
లాస్ట్కి హౌసీ నువ్వు కొడితే నేను ఒప్పుకొని చెప్తున్నా.
33 33 33. ఇది ఎక్కడిదిరా?
మరి నువ్వు కలిపి తీసే విధానంలోనే ఉంది.
మీరు కూడా తీయండి అప్పుడప్పుడు, ఎప్పుడు నేను ఒక్కదానే కాదుగా.
ఇటు ఉంది.
రే నువ్వు అప్పుడప్పుడు కుళ్ళు జోకులు వేస్తావుగా, ఏమైంది అంత అంత సైలెంట్గా ఉన్నా?
55. కెమెరా ఉంది.
ఓ
సో డీసెంట్గా 7
పోన్లే, అది నేను కట్ చేస్తాను. ఊరే మీ చేతులు అస్సలు బాగాలేదు, ఇచ్చేయండి నా. మరీ మరీ 31 అది లేదు,
31.
తీయు, 2 తీయు నువ్వు కూడా.
మరీ ఘోరంగా వస్తున్నాయిరా. 6 లేదు, 6. వాడు మొత్తం నా దాంట్లోనే చూస్తున్నా. ఒక్క నెంబరేనా నీకు కావాల్సింది? వాడికి చూసుకోవట్లే, ఇక్కడే కూర్చున్నాడు. 72 అయితే నా దాంట్లో నువ్వు చూస్తూ ఉండు. 72. ఇలా హౌసీ ఆడుకొని చాలా బాగా అయితే అందరం కలిసి ఎంజాయ్ చేసాము. 3 రౌండ్స్ అంటే 3 టైమ్స్ ఆడామండి ఈ గేమ్, కానీ బోరే కొట్టలేదు. ఇంకా తర్వాత నేను ప్రిపేర్ చేసిన మైసూర్ పాక్ని టేస్ట్ చేయమని ఇచ్చేసాను. డే అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయింది అని అనిపించింది. I hope మీరు కూడా ఎవ్రీ వీకెండ్ని మీకు మనసుకు నచ్చినట్లుగా హ్యాపీగా స్పెండ్ చేస్తారని కోరుకుంటూ బాయ్ బాయ్.